వీటన్ని కూడా చేయలేక ఈ రోజు ప్రతి నెపాన్ని కూడా YSR Congress Party పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంతో పాటు మీరు కల్పిస్తానని ఇరవై లక్షల ఉద్యోగాలని కూడా తక్షణం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రూప్స్ నోటిఫికేషన్ సంబంధించి ప్రభుత్వ శాఖల్లో నోటిఫికేషన్స్ అన్ని కూడా ఇచ్చి ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేయాలని, నిరుద్యోగ భృతి నిధుల్ని వెంటనే విడుదల చేయాలని, ఇప్పటికే ముప్పై ఆరు వేలు మొదటి సంవత్సరానికి సంబంధించి బాకీ ఉన్న నిధులన్నింటినీ కూడా వెంటనే భర్తీ చేయాలని, అంతేకాకుండా మెడికల్ కాలేజీలకు సంబంధించి మీరు ప్రైవేటైజేషన్ చేయాలి, ప్రైవేట్ రంగంలో మీ మీ తొత్తులకి మీ వెనకాల ఉన్న వారికి కట్టబెట్టి ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొట్టి దారదత్తం చేయాలనుకున్న నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రజల పక్షాన గౌరవప్రదమైన ప్రతిపక్ష ప్రతిపక్షంగా YSR Congress Party కూడా ఎప్పుడు పోరాడుతూ ఉంది. ఈ రోజు ఎవరైనా కూడా మన చంద్రబాబు నాయుడు గారు సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కొన్ని ఛానల్స్ లో ఇంటర్వ్యూ ఇస్తూ సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా పద్నాలుగు సంవత్సరాల గతంలో ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి సూపర్ సిక్స్ గానీ నూట నలభై మూడు హామీలు అన్నింటిని కూడా మేము అమలు చేశాం అంటే ప్రజలు ఏమన్నా అమాయకుల? ప్రజలు చెవుల్లో పువ్వులు పెట్టుకున్నారా? ఎవరైనా సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే తోలు తీస్తారంట, అధపాతాలను తొక్కేస్తారంట, భూతాపితం చేస్తారంట. అంటే మీరు ఎంతమందిని భూతాపితం చేస్తారు? అంటే ఈ రాష్ట్రంలో వెనకబడిన వర్గాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో కోటి అరవై లక్షల మంది కుటుంబాలు కూడా వారి హక్కుల గురించి, వారి సంక్షేమ పథకాల నుంచి ప్రశ్నిస్తే వారందరినీ కూడా మీరు భూతాపితం చేస్తారా? ఈ రోజు ఈ రాష్ట్రంలో పూర్తిగా రాజ్యాంగ విలువల్ని కాలరాసి, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ విలువలన్నింటినీ కూడా కాలరాసి రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఈరోజు స్వప్రజ స్వప్రయోజనాలతో, ఈరోజు కుట్రలతో కుతంత్రాలతో ఈ కూటమి ప్రభుత్వం రాజకీయాలు చేస్తా ఉంది. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా సరే మేం ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు YSR Congress Party ప్రజలకు న్యాయం జరిగే వరకు, మీరు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేసే వరకు కూడా మేము ప్రజల తరపున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు టెక్నాలజీ నిన్న చూసాం మనం, పల్నాడుకి సంబంధించి జరిగిన సంఘటనలో స్వయంగా ఆ రోజు సంఘటన జరిగిన రోజు ఆ జిల్లా ఎస్పీ ఏదైతే సింగయ్యకి సంబంధించి యాక్సిడెంట్ జరిగిందో అది జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కాదు అని ఆ రోజు జిల్లా ఎస్పీ ఆ రోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి దాన్ని రూపు ఏఐ టెక్నాలజీ ద్వారా కొత్తగా వీడియోలు క్రియేట్ చేసి ఈ రోజు మళ్ళీ అదే ఎస్పీ చేత మళ్ళీ అదే ఎస్పీ చేత బలవంతంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ కింద సింగి అన్న వ్యక్తి ఈ రోజు యాక్సిడెంట్ అయిందని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తే ప్రజలు కదిలించకుండానే కదిలి వచ్చి కథం తొక్కి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వెంట వెంట వేలాది మంది నడుస్తా ఉన్నారు. దీన్ని ఏదో విధంగా నిలువరించాలని ఈ రోజు కూటమి నాయకులందరూ కూడా గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి.
కాబట్టి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరినీ కూడా వే- ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. YSR Congress Party చేసే ప్రతి పోరాటం, ప్రతి చర్య, ప్రతి ప్రోగ్రాం కూడా మీకోసం, ప్రజల కోసం, ప్రజలకు న్యాయం చేయడం కోసం, ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మీ అందరికీ లబ్ధి చేకూర్చడం మాత్రమే. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి, ప్రజలందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి తద్వారా మీ మీ ఆశల్ని, ఆ- ఆకాంక్షలను కూడా నెరవేర్చుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జై జగన్!